ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని, బీసీల పక్షపాతిగా పనిచేస్తుందని ఎన్టీఆర్ జిల్లా టీఎన్సీపీ ఉపాధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి సత్యనారాయణ ఎండి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ముందుకు పోతున్నామని, అలాగే భారత ప్రధాని మోదీ సహకారం గూగుల్ నెట్వర్క్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకు దక్కుతుందని తెలిపారు.
నా పేరు డాక్టర్ కొత్తపల్లి సత్యనారాయణ ఎండి, టిఎన్సిపి జిల్లా కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బీసీల పక్షపాతిగా ఏదైతే ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ ఆరు గ్యారంటీ పథకాల ద్వారాగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్యారంటీ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఇచ్చిన హామీలని నెరవేరుస్తూ బీసీల మన్ననల్ని పొందుతూ ప్రభుత్వం చక్కటి పరిపాలన అందిస్తూ అనతి కాలంలోనే మంచి స్థాయికి వెళ్ళినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన శక్తి వలన ఈరోజు ఏపీ భారతదేశంలోనే నెంబర్ వన్ స్థాయిలో ఉండి గూగుల్ లాంటి కంపెనీలని భారతదేశం వ్యాప్తంగా కూడా ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేసేటటువంటి ఘనతను సాధించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏపీని మరింత అభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తున్నటువంటి నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.